హాయ్ అండి, welcome to Queens collections. ఈరోజు వచ్చేసి computer embroidery blouses అండి. మంచి కలర్స్, మంచి డిజైన్ అండి. ఇది మగ్గం వర్క్ టైప్ డిజైన్ అండి. చాలా బాగుంది డిజైన్. ఇది సిల్వర్ థ్రెడ్ అండి. Silver thread and gold zari అండి. రెండు కాంబినేషన్లో వచ్చిందండి. కలర్ వచ్చేసి పర్పుల్ అండి డిజైన్, బ్లౌజ్ డిజైన్. అండ్ ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్లో ఇలా ఉంటుందండి డిజైన్. అక్కడక్కడ బూటీస్ ఇచ్చారు. ఇది బ్యాక్ సైడ్ అండి. బ్యాక్ సైడ్ చూడండి, చాలా బాగుందండి వర్క్ వచ్చేసి. మగ్గం వర్క్లో కూడా ఇలాంటి మంచి డిజైన్ ఉంటుంది కదండి, ఇలానే కంప్యూటర్ డిజైన్లో కూడా ఇలా వస్తుందండి. ఇది వచ్చేసి హ్యాండ్స్ పార్ట్ అండి. హ్యాండ్స్ పార్ట్ ఫ్లోరల్ డిజైన్ ఇచ్చారు. అండ్ కిందేమో జిగ్జాగ్ ఇచ్చారండి. జిగ్జాగ్ ఇచ్చి దాని మీద ఫ్లోరల్ డిజైన్ అక్కడక్కడ బూటీస్ ఇచ్చారు. ఎల్బో అయితే ఎల్బో అండ్ షార్ట్ అయితే షార్ట్ హ్యాండ్ తీసుకోవచ్చు మనం. చాలా బాగుందండి. హెవీ వర్క్ ఇచ్చారు హ్యాండ్స్కి, చాలా బాగుంది. క్లాత్ వచ్చేసి ఒకటి బావు క్లాత్ అండి. ఆకుపట్టు క్లాత్ అండి. ఇది పర్పుల్ కలర్. ఇది బ్యాక్ సైడ్ అండి. ఇది వచ్చేసి చూడండి, అది ఫ్రంట్ పార్ట్, ఇది బ్యాక్ సైడ్. చాలా బాగుంది. ఒకటి బావు మీటర్ అండి క్లాత్, ఆకుపట్టు క్లాత్. మంచి కాంబినేషన్ అండి. కలర్స్ కూడా ఉన్నాయి ఇందులో. ఇది బ్లాక్ అండి, ఇది పింక్ కలర్, ఇది మెరూన్ అండి, ఆకుపచ్చ కలర్, గ్రీన్ అండి, నావీ బ్లూ, రెడ్ కలర్ అండి, రామా గ్రీన్ అండి. రామా గ్రీన్ కలర్ వేరేలా కనిపిస్తుందండి వీడియోలో. పింక్ కలర్ అండి, బ్లాక్ అండి. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. కాస్ట్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, మా ఛానల్ని లైక్ చేయండి. ఇంకా ముందు ముందుకి మంచి డిజైన్స్తో మీ ముందుకి మంచి వీడియోస్తో మీ ముందు ఉంటామండి. Thank you so much.